హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Nandu. Welcome to our channel Nari Nandu vlogs. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. సో ఈ రోజు మన టాపిక్ ఏంటో తెలుసు కదా.
ఈరోజు టాపిక్ ఏంటంటే నేను తలకి ఆయిల్ పెట్టుకుందామని అనుకుంటున్నానండి. సో నేను ఏ విధంగా హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటానో మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఈ మెథడ్లో కానీ మీరు ఒక్కసారి ట్రై చేశారంటే రిజల్ట్ అయితే మీకే తెలుస్తుంది. సో సెకండ్ టైం కూడా మీరు ఇలాగే పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఏం లేదండి, నేను ఏ విధంగా ఆయిల్ చేశానో ఇంకొకసారి చెప్తాను. ఆయిల్ తయారు చేసుకోవడానికి ముందైతే ఒక బౌల్ తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆముదం తీసుకున్నాను. ఆముదం ఒక ఒక స్పూన్ తీసుకుంటే కోకోనట్ ఆయిల్ త్రీ స్పూన్స్ తీసుకోవాలి. వన్ is to three నిష్పత్తిలో అనమాట. ఈ రేషియోలో కానీ మనం ఆయిల్ తీసుకుంటే సో ఆముదం అనేది చిక్కగా ఉంటుంది, ఆయిల్ అనేది పలుచగా ఉంటుంది కదా అండి. అప్పుడు వన్ is to three రేషియోలో మనం తీసుకుంటే మనం అప్లై చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో హెయిర్ కూడా అప్లై చేసుకున్న తర్వాత హెడ్ బాత్కి కూడా బాగుంటుంది, హెయిర్ కూడా మంచి కండిషనింగ్ అవుతుంది. సో నేను ఇలాగా వన్ is to three రేషియోలో ఆయిల్ తీసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు అయితే తీసుకున్నానండి. మెంతుల్ని ఆయిల్లో వేసి బాగా మిక్స్ చేశాను. బాగా మిక్స్ చేసిన తర్వాత నైట్ అంతా అలాగే ఉంచేసానండి. బాగా నైట్ అంతా అలాగే ఉంచేసి మార్నింగ్కి మార్నింగ్ అవ్వగానే ఇలాగ డబుల్ బాయిలింగ్ మెథడ్లో వేడి చేసుకున్నాను. సో వేడి చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ వేడి చేసుకున్నాను గోరువెచ్చగా అయ్యే వరకు. సో డైరెక్ట్గా మనము వేడి చేస్తే ఏంటంటే దానిలో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ తగ్గిపోతాయండి. అలా కా డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటే ఏంటో కాదండి, ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఆ వాటర్లో ఆ వాటర్ బాగా వేడి చేసిన తర్వాత అందులో ఒక చిన్న గిన్నెలో ఆయిల్ తీసుకొని వేడి చేయడమే ఇలా, దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటారు. సో నేనైతే వచ్చేసాను. సో ఇలాగ డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఆయిల్ అయితే వేడి చేసుకున్నాను. వేడి చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని నేను హెయిర్కి అయితే నీట్గా అప్లై చేసేసుకుంటాను. ఒకసారి చూసేయండి. సో ఇప్పుడైతే నేను హెయిర్ కోసం కొన్ని టిప్స్ అయితే చెప్తాను. సో హెయిర్కి అనేది ఆయిల్ పెట్టే ముందు హెయిర్కి మీరు నీట్గా చిక్ అనేది తీసేసుకున్నారంటే మీ హెయిర్ పెట్టుకోవడానికి బాగుంటుంది, స్మూత్ అండ్ సిల్కీగా ఉంటుంది హెయిర్. అలా కాకుండా చిక్కు చిక్కుగా ఉన్నప్పుడు మీరు ఆయిల్ పెట్టుకున్న తర్వాత చాలా ఇంకా ఎక్కువ చిక్కు అయిపోతుందండి. సో అప్పుడు దువ్వితే ఎక్కువగా చిక్కు చిక్కున్న హెయిర్ని దువ్వడానికి అయితే చాలా టైం పడుతుంది. ఎందుకంటే మనము ఎలా పడితే అలాగా చిక్కు తీసేసి లాగేస్తే మా కుదుళ్ళు అనేవి డ్యామేజ్ అవుతాయండి. డ్యామేజ్ అవ్వడం వల్ల హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా జరుగుతుంది. అలా కాకుండా నిదానంగా నీట్గా తీసుకోవాలి. ఇక్కడ దువ్వెన ఉంది కదా, సో సన్నగా ఉన్న దువ్వెనతో దువ్వు మనం చిక్కు తీసుకున్నామంటే హెయిర్ హెయిర్ అనేది త్వరగా ఊడిపోతుంది, చిక్కు అనేది త్వరగా రాదండి. అందువల్ల హెయిర్ బాగా ఊడుతుంది. అలా కాకుండా లావుగా ఉన్న దు సైడ్ కానీ మనం దువ్వుకున్నామంటే చిక్కు అనేది త్వరగా వచ్చేస్తుంది, హెయిర్ అనేది కూడా తక్కువగా ఊడుతుంది. కాబట్టి అలా ఏం ఇబ్బంది అయితే ఉండదు. సో నేను ఎప్పుడైనా ఇదే ఇదే అయితే ఫాలో చేస్తాను. సన్నగా ఉన్న సైడ్ దువ్వకుండా లావుగా ఉన్న సైడ్ మాత్రమే దువ్వుతాను. అప్పుడైతే హెయిర్ తీసుకోవడానికి బాగుంటుంది. ఇలాంటి దువ్వెనల కంటే ఈ చిక్కు తీసుకోవడానికి స్పెషల్గా వేరే టైప్ దువ్వెనలు ఉన్నాయి, వాటిని అయితే తెచ్చి మీకు చూపిస్తాను. సో వాటితో చిక్కు తీసుకుంటే హెయిర్ ఫాల్ అనేది అస్సలు జరగదండి. సో ఇలాగ ఎక్కువగా చిక్కున్నప్పుడు లాగి లాగి దువ్వుతాం కదండి, దువ్వినప్పుడు మనకు పెయిన్ అనిపిస్తుంది కదా. సో అప్పుడు కుదుళ్ళు అనేవి కదిలిపోతాయి. కుదులు కదలడం వల్ల హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. సో ఇది చూసారా నా హెయిర్ హెయిర్ కేర్ తీసుకున్న హెయిర్ కేర్ తీసుకున్నప్పటి నుంచి ఆ హెయిర్ అనే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతూ ఉందండి. హెయిర్ చాలా తగ్గిందండి హెయిర్ ఫాల్. ఇంతకు ముందు కంటే ఇప్పుడు బెటరు. ఇంతకు ముందు అయితే హెయిర్ అనేది బాగా ఊడిపోయేదండి. నేను చేసినా ఊడిపోయేది. నాకు అప్పుడు చాలా భయం వేసేది, టెన్షన్ తీసుకునేదాన్ని. ఇంకా టెన్షన్ పడే కొందికి ఇంకా హెయిర్ ఫాల్ అనేది అయిపోయేసేది. సో ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు హెయిర్ కోసం నేను కొన్ని కొన్ని టిప్స్ అని పాటించడం ఫాలో ఫాలో అవ్వడం ట్రై చేశాను. సో అప్పటి నుంచి రిజల్ట్ అయితే మంచి రిజల్ట్ అయితే కనిపించింది. సో అవన్నీ మీతో షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. మీరు కూడా నాలాగే ఇలాగ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. మీ హెయిర్ కూడా బాగా మంచి కండిషనింగ్గా అవుతుంది. హెయిర్ ఫాల్ అనేది ఆగిపోతుంది. హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇది మాత్రం ఖచ్చితమండి. హెయిర్ కోసం మీరు జాగ్రత్తలు తీసుకున్నారంటే మీ హెయిర్ బాగా పెరుగుతుంది, ఊడదు. అందరూ మిమ్మల్ని జస్ట్ లుకింగ్ లైక్ వావ్ అంటారు, అంత బాగుంటుంది మీ హెయిర్. మీరు కూడా కేర్ తీసుకోమని నేను సజెస్ట్ చేస్తున్నాను. సో ఇలాగా నేను ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను కదండి. సో స్లోగా ఉంది, నేనైతే ఫాస్ట్ స్పీడ్గా పెట్టి చెప్తూ ఉన్నాను. నేనైతే నిదానంగా మెల్లిగా నెమ్మదిగా మసాజ్ చేసుకున్నాను కుదుళ్ళకి. సో అప్పుడైతే బా అప్పుడైతే బాగుంటుంది. అందుకని నేను నిదానంగా స్లోగా అప్లై చేసుకుంటున్నాను. మీకు అలా స్పీడ్గా కనిపిస్తుంది. మీరు కూడా ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు నిదానంగా మసాజ్ చేసుకోండి. ఈ వేళ్ళు ఉన్నాయి కదా, ఈ వేళ్ళతో మాత్రమే మసాజ్ చేయండి. కుదుళ్ళకి బాగా మసాజ్ చేయండి. ఆయిల్ ఎప్పుడైనా సరే ఆయిల్ ఎప్పుడైనా సరే హెయిర్కి కాదండి పెట్టేది, కుదుళ్ళకు పెట్టుకోవాలి. కుదుళ్ళేనండి, కుదుళ్ళు స్ట్రాంగ్గా ఉంటే మనకి హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. చాలామంది హెయిర్ అనేది వెంట్రుకలు లాస్ట్లో ఉన్నాయి కదండి, చిట్లిపోతాయి కదా, అక్కడ పెరుగుతుంది అని అనుకుంటారు. సో ఆ కొసలు కాదండి పెరిగేది, కుదుళ్ళేనండి. కుదుళ్ళు పెరగడం ద్వారా హెయిర్ అనేది పొడవుగా అవుతుంది. సో హె కుదుళ్ళకి ఎప్పుడు మనం కేర్ తీసుకోవాలి. కుదుళ్ళకి మనం కేర్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే కొత్త జుట్టు అనేది మొలవడానికి ఆస్కారం ఉంటుంది. సో జుట్టు అనేది బాగా పొడవుగా కూడా పెరుగుతుంది, ఊడడం అనేది ఆగిపోతుంది, జుట్టు ఒత్తుగా ఉంటుంది, చూసేదానికి చూడముచ్చటగా ఉంటుంది. అం అందుకని నేను చెప్పేది ఏంటంటే కుదుళ్ళ కోసం మీరు బా మంచిగా కేర్ తీసుకోండి. అప్పుడు మీ హెయిర్ అనేది చాలా బాగుంటుంది. సో నాలాగే మీరు కూడా హెయిర్కి కేర్ తీసుకొని చూడండి, రిజల్ట్ అయితే మీరే గమనిస్తారు. ఎవరికి ఉండదండి, లేడీస్కి అయితే హెయిర్ అంటే చాలా చాలా ఇష్టము. ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటారు హెయిర్ని. సో అలాంటి హెయిర్ని జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి కదండి. అమ్మాయిలకి జుట్టే కదా అందం. జుట్టు ఎంత పొడుగ్గా ఉంటే అంత అంత అందం అంత అందంగా కనిపిస్తారు, అంత చూడ చక్కగా ఉంటారు. పొడవైన జుట్టు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో నాకు నాకైతే నా విషయానికి వస్తే నాకు పొడవైన జుట్టు అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే చాలా చాలా ఇష్టం. నాకు పొడవుగా జడేసుకోవడం, పొడవుగా హెయిర్ ఉంటే చాలా బా చాలా ఇష్టం అండి. ఎవరైనా నాకు పొడవుగా జుట్టున్న అమ్మాయిలు కనిపించినా కూడా చూస్తూ ఉంటాను. ఆహా, ఈ అమ్మాయి ఎంత బాగుంది, జుట్టు ఎంత పొడవుగా ఉంది అని అనిపిస్తుంది. సో మనకు కూడా అంతమంది జుట్టు ఉంటే ఎంత బాగుండని అనిపిస్తుంది కదా. సో అందుకోసమే నేను హెయిర్ కేర్ అనేది తీసుకుంటున్నానండి. మంచి మంచి రిజల్ట్ ఈ విషయంలో మాత్రం మంచి రిజల్ట్ వచ్చింది హెయిర్ కేర్కి. నేను మీకు సజెస్ట్ చేసేది ఏంటంటే ఇలాగే మీరు కూడా హెయిర్ కేర్ తీసుకుంటారని అనుకుంటున్నాను. మంచిగా హెయిర్ కేర్ తీసుకోండి, బాగా ఆయిల్ అప్లై చేసుకోండి. నేను కుదుళ్ళకైతే బాగా అప్లై చేశాను. బాగా అప్లై చేసి వెనకాలన్న వెనక వెనక వైపు ఉన్న కుదుళ్ళకు కూడా బాగా అప్లై చేశాను. సో మొత్తం హెయిర్కి కూడా అప్లై చేసేసాను. బాగా నిదానంగా బాగా అప్లై ఇలా హెయిర్కి ఆయిల్ బాగా అప్లై చేసుకొని ఒక త్రీ అవర్స్ అయితే అలాగే వదిలేయాలి. చాలామంది నైట్ ఆయిల్ పెట్టుకొని నైట్ అంతా ఉంచుకొని మార్నింగ్ హెడ్ బాత్ అయితే చేసేస్తారు. సో అలాగా కాకపోయి అలా కుదరకపోయినా మార్నింగే ఆయిల్ పెట్టుకొని ఒక త్రీ అవర్స్ అలా ఉంచుకొని తర్వాత హెడ్ బాత్ చేసేసుకోవచ్చండి. అలా అయితే ఏ ప్రాబ్లం ఉండదు. నైట్ అంతా పెట్టుకున్నా ఒక త్రీ అవర్స్ పెట్టుకున్నా సరిపోతుంది, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. త్రీ అవర్స్లో హెయిర్ అంతా ఆయిల్లో బాగా నానుతుంది. మంచి మంచిగా హెయిర్ అనేది ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎక్స్ ఎక్స్టర్నల్ ఆయిల్ లేకుండా ఆయిల్ మొత్తాన్ని హెయిర్ అనేది అబ్జర్వ్ చేసేసుకొని మనం హెడ్ బాత్ చేసినప్పుడు హెయిర్ అనేది స్మూత్ అండ్ సిల్కీగా ఉంటుంది. మనం హెయిర్ బయట ఉన్న ఆయిల్నే మనం హెడ్ బాత్ ద్వారా పోగొడతాం, కానీ హెయిర్ లోపల మాత్రం మనం అబ్జర్వ్ చేసుకున్న ఆయిల్ వల్ల హెయిర్ అనేది షైనింగ్గా ఉంటుంది. సో నేనైతే ఆయిల్ అప్లై చేసుకోవడం అయిపోయేసిందండి. ఇలా ముడి పెట్టేసుకుని ఒక త్రీ అవర్స్ ఇలాగే ఉంచేసుకున్నాను. త్రీ అవర్స్ ఉంచు.